నేనైతే హోంశాఖ కావాలనుకుంటున్నాను సార్ ఎందుకంటే హోంశాఖ అంటే పోలీస్ భద్రత అనేది ఆయన దగ్గరే ఉంటది కాబట్టి ఈ రోజు మహిళలకి అంత సెక్యూరిటీ లేదు ఇంతకు ముందు అయితే అది పవన్ కళ్యాణ్ గారు వస్తే అది సాధిస్తారని నేను ఎక్కువ ఆశిస్తున్నాను సార్ నమ్ముతున్నాము ఇంతకు ముందు చాలా ఘోరాలు జరిగే ఆడవాళ్ళ మీద దాని గురించి పట్టించుకునే వా నాయకులే లేరు అవి అసలు జరిగినట్టు కూడా అంటే జరిగినా తెలిసి తెలియన అలా ఉండే పరిస్థితిలోంచి ఈరోజు ఒక అంటే పవన్ కళ్యాణ్ గారు వస్తే అవన్నీ నిర్మూలిస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను సార్ ఎటువంటి అంటే అన్ని రకాలుగా మాకు ధైర్యంగా ఉంటుంది అని అంటే పోలీస్ శాఖ నుంచి మాకు బాగా సపోర్ట్ ఉంటుంది మిగతా ఏ విషయాల్లోనైనా మాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అని అంటే

పవన్ కళ్యాణ్ ఆల్రెడీ అందరూ పెద్దవాళ్ళు అనుకున్న బట్టి డిప్యూటీ సీఎం అయినా అది కూడా బాగున్నది కానీ శాఖ అంటే లేడీస్ అందరికి మేము అనుకున్న దాన్ని బట్టి ఏంటంటే శాఖ ఇస్తే బాగుంటది మేము అనుకుంటున్నాం అంటే భద్రత ఉంటది లా అండ్ ఆర్డర్ కూడా యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు అతని నిజాయితీ తెలియింది కాదు ప్రజలందరికీ తెలుసు ఏపీఏ కాదు అదర్ కంట్రీస్ లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా తెలుసు సో అదేంటంటే ఆ పదవి ఇస్తే ఒక చిన్న ఆ హోప్ మాకైతే వస్తుందండి ఎందుకంటే మేము ఇప్పటి వరకు చూసింది చిన్నపిల్లలు అవనివ్వండి బాగా ముసలి వాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డాం అంటే ఒక్క శాఖ లేదా ఒక్కళ్ళు అనడానికి కాదు పాత గవర్నమెంట్ అనడానికి మా ఉద్దేశం కాదు కానీ ఇతను రావాలి టెన్ ఇయర్స్ బట్టి మేము అనుకుంటున్నాం సో వచ్చిన తర్వాత ఇప్పుడు అతను వచ్చి అతను ఏదైనా చేస్తారు అంటే మేము అనుకోవడం మా లేడీస్ అందరూ అంటే లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ గా ఉంటే మేము సురక్షంగా సురక్షితంగా ఉంటుంది ఎందుకంటే మేము ఇంత చేస్తున్నాము మా యాజ్ అ టీచర్ కింద చెప్పాలంటే నేను మామూలుగా ఒక నేను టీచర్ కింద వర్క్ చేస్తున్నాను సో టీచర్ కింద వర్క్ చేసి నేనే చెప్తూ ఉంటాను పిల్లలకి అమ్మ జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా ఇలా వెళ్ళండి అలా కానీ ఎప్పుడు భయం అన్నది ఉంటుంది కదండి ఇప్పుడు మీకైనా ఉండొచ్చు నాకైనా ఇలా పిల్లలందరూ ఇలా వెళ్తారు ఏంటి అవుతుంది వెళ్ళగలరా ఇంటికి సేఫ్ గా వెళ్తున్నారా లేదా అలాగ మా లేడీస్ అండి ముసలి వాళ్ళు అవే సో ఇవన్నీ సొసైటీ అలా ఉందంటే ఒకరిని బ్లేమ్ చేయాలని కాదు కానీ ఒక్కవేళ ఆ లో అండ్ ఆర్డర్ కానీ అతను దీంట్లో ఉంటే అతని కంట్రోల్ ఉంటే ఖచ్చితంగా మేము సేఫ్టీ ఫీల్ అవుతాం ఒక అతన్ని చిన్నప్పటి నుండి ఒక వేరే అభిమానిలా అనుకోండి లేకపోతే ఎలా అయినా సరే ఇప్పుడు వచ్చారు కాబట్టి నేను ఈ మాట్లాడి కాదు కానీ అంత అభిమానంలోనే మాట్లాడుతున్నాను అనుకోండి కానీ మాకైతే మాత్రం అతను లో అండ్ ఆర్డర్ దీంట్లో ఉంటే మేము చాలా సేఫ్ గా ఫీల్ అవుతాము అంటే మా పేరెంట్స్ దీంట్లో మేము ఎంత సేఫ్ గా ఉన్నామో ఇప్పుడు సొసైటీలో కూడా మేము అంతే గా ఉంటాము అన్నది నా ఒపీనియన్ అయితే నాకు తెలిసి చాలా మంది ఇప్పుడు అనే కాదు ఇప్పుడు మన పిల్లలు నాకు నెక్స్ట్ జనరేషన్ ఉన్న వాళ్ళకు కూడా అతను అంటే కంటిన్యూ అవ్వాలని ఎలా అనుకుంటున్నానో అదే దీంట్లో అతను అలాగే కంటిన్యూ అవుతే ఇదే లా అండ్ ఆర్డర్ని మాత్రం అందరూ కొంచెం నేననే కాదు అందరూ కొంచెం బాగా ఇచ్చేస్తే సపోర్ట్ అందరూ ఇస్తే మాత్రం ఖచ్చితంగా అతనే రావాలని కూడా కోరుకుంటున్నాను అంటే ఇంకొకరికి ఇవ్వకూడదు అట్లా చెయ్యరా అన్నది నా సిచ్యువేషన్ కాదు కానీ అతను చేస్తేనే బాగుంటది అన్నది చిన్న మా హోప్ ఎందుకంటే టెన్ ఇయర్స్ మేము చాలా ఆ ఏంటంటారంటే చాలా బాగా ఎన్నో సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్నాం అతను వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా దీనిగా అనిపించింది సో ఆ ఇస్తారు అలాంటి శాఖ ఒకటి ఇస్తే మా భద్రత అనేది మాకు చాలా ఇంపార్టెంట్ మేము అంటే మేము ఉంటాం అందరూ ఉండరు కదండి ఇప్పుడు అందరూ లేడీస్ బయటకు వెళ్ళిన వాళ్ళు అందరూ ఇంటికి తిరిగి వస్తున్నారు అన్న నమ్మకం ఎవరి దగ్గర లేదు చిన్న పిల్లలు వెళ్తున్నారు అది కూడా ఎక్కడా లేదండి ఇప్పుడు నాకే భయం నేను ఇప్పుడు పిల్లలు చెప్తాను అదే టీచర్ కదా పిల్లలు చెప్తాను నేను అమ్మ జాగ్రత్తగా ఉండండి ఇలా ఉండండి ఎంత చెప్పినా అలా ఆ టైంకి ఆ ఇది ఉండదు మనకే ఉండదు యాజ్ యూజువల్ నేను ఉంటాను ఇప్పుడు బయటకు వెళ్తాను ఇన్ని చెప్తాను సడన్ ఆ మూమెంట్ వచ్చినప్పుడు నేను దాన్ని చేయలేను సో లా అండ్ ఆర్డర్ గా ఉంటే నా ఉద్దేశం ప్రకారం అయితే అతను ఖచ్చితంగా పర్ఫెక్ట్ అనేది నా ఫీలింగ్ సో పవన్ కళ్యాణ్ గారికి ఏ శాఖ బాగుంటుంది అయ్యా ఆయనకి హోమ్ శాఖ ఇస్తుంది బాగుంటుంది సార్ ఎందుకు అనుకుంటున్నారు ఎందుకు అనుకుంటారు కాదు ఇక్కడ రాచూరులో చాలా గొడవగా ఉంటుంది చాలా అల్లరిగా ఉంటుంది ఆ ఈ ట్రక్స్ అలవాటు ఎక్కువైపోయింది అల్లర్లు ఏముందంటే బడి మీద వాడు కొట్టడం అన్ని సెలపూర్ అవి లాక్కోవడం చేయడం ఇవన్నీ చాలా గొడవగా ఉంటుంది దానివల్ల అందుకే ఆయనకి హోమ్ సర్వీస్ బాగుంటుంది అనేసి నా ఉద్దేశం క్రైమ్ రేట్ అనేది తగ్గుతుంది తగ్గుతుంది ప్రతి తగ్గుతుంది దానివల్ల వస్తుంది బాగా ఉంటుంది మనమే వెళ్తుంటాం ఎవరో పట్టు పని కొట్టేస్తాడు చెబులు డబ్బులు లాక్కుంటాడు మేము ఎవరితో పోట్లాడగలం ఎవరితో పోట్లాడలేము ఆ టైంలో ఎవరికి మేము చెప్పుకోలేము కూడా పవన్ కళ్యాణ్ ఇస్ ఎ గ్రేట్ లీడర్ హీస్ మోస్ట్ డిజర్వింగ్ క్యాండిడేట్ ఆల్సో విత్ హిస్ విత్ హిస్ అటెన్షన్ the talibans and the alliance came into power so in my opinion he is a uh, right candidate to home minister. home minister home minister because he is most deserving candidate he can control law and order he can control law and order and he is also angry and somewhat angry uh, after, after, after low case, he is angry and he has and uh, jana and uh, Vera Mahila's all they will cooperate him and he can control society so he is a right candidate to home minister this is why i am saying uh, if chandrababu naidu sir if he give him as a home minister he can uh, control uh, law and order so already they announced the deputy cm so both are best for <laughs> yes and, uh, along with deputy cm he, he has he has to give home minister if he is Home minister the land order can control because in previous government the total land of land order is completely destroyed and collapsed so if Pawan kalyan is land order he can attention on society and uh, so many times in campaigning also he find out he will uh, he will take a lot of uh, rules and regulations to give protection to women suppose if you take in andhra in ycp government uh, about 30000 ladies are missed 30000 ladies are missed and 17000 ladies are released still we don't know the data about uh, 13000 candidates okay. so that's why if uh, already Pawan are said that uh, uh, previously. Uh, previously said that uh, whenever he went to the delhi and cbi report said that uh, about 70 uh, about uh, 30000 people are missed from age between 15 to 40 years and still now we don't know about uh, uh, 17000 people suppose has he has an idea if uh, chandrabapnaid sir give him as a home minister he can take a lot of uh, care and society he can protect society and he can give protection uh, he can keep law and ordering he can keep law and protecting correct way this is the way the common people can get uh, protection so this is my opinion నూటికి నూరు శాతం అయితే మాత్రం పక్కగా అయితే హోమ్ శాఖ ఇస్తే మాత్రం బాగుంటుంది సార్ ఎందుకు అనుకుంటున్నారు ఇప్పుడు యాక్చువల్గా మనం తెలంగాణ నుంచి మనకి విడిపోయాం కాబట్టి ఇప్పుడు అంటే ఏదైనా పోలీస్ శాఖలో ఎవరైతే ఇంపార్టెంట్ అదే ఐపీఎస్ కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని డిక్టేషన్ మీద పెద్ద పెద్ద మినిస్టర్లు లేకపోతే వేరే వేరే మిని ఎవరైనా వేరే వేరే శాఖలకి వేరే వేరే స్టేట్స్కి వాళ్ళు తీసుకుంటున్నారు అదేదో మనకి మెయిన్ పవన్ కళ్యాణ్ అనుకోండి మన ఇప్పుడు విశాఖపట్నం అమరావతి ఈ సైడ్ కూడా ఇప్పుడు కౌశిక్ ఐఏఎస్ ఆఫీస్ కొంత మంచి మంచి వాళ్ళు ఉన్నారు కదా సార్ కౌశిక్ నెక్స్ట్ మెయిన్ మెయిన్ ఐపీఎస్ ఐపీఎస్ మంచి మంచి ఆఫీసర్స్ కూడా విశాఖపట్నం ఇప్పుడు స్మార్ట్ సిటీ అని పెట్టారు మామూలు ఎప్పుడు ఉన్న వాళ్ళే ఉంటున్నారు కానీ మెయిన్ పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్స్ అలాంటి ఐపీఎస్ మెయిన్ మెయిన్ గ్రేడ్ వన్ ఆఫీసర్స్ కూడా ఒక్కోసారి చేంజ్ అయితే ఇటుపక్క కూడా లాండ్ ఆర్డర్ బాగుంటుంది సార్ మంచి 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 ఆఫీసర్ ఇప్పుడు మెయిన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ పక్కాగా వస్తే పోలీస్ వ్యవస్థ కూడా కంపల్సరీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పక్కగా వర్కింగ్లో ఉంటుంది రెండోది ఆ వ్యవస్థలో కూడా నీట్ గా అన్ని బాగుంటాయి సార్ మెయిన్ గుండితనం కూడా మేను ఎట్టి పరిస్థితుల్లో అది కూడా అవుతుంది మెయిన్ మన విశాఖపట్నంలో నెక్స్ట్ హైదరాబాద్ ఎల్లగా డ్రగ్ ఎక్కువ అవుతుందో విశాఖపట్నం కూడా ఎక్కువగా మెయిన్ డ్రగ్ ఇల్లీగల్ గా జరుగుతుంది సార్ అది కూడా కంట్రోల్లో అవుతుంది మెయిన్ ఇక్కడ ఏంటంటే పాపులేషన్ కూడా విశాఖపట్నం ఎక్కువ అంటున్నారు పాపులేషన్ తగ్గట్టుగా ఏంటంటే లాండ్ ఆర్డర్ కూడా సరిగ్గా ఉండట్లేదు ఆ ల్యాండ్ ఆర్డర్ కూడా పక్కగా బాగోాలంటే పవన్ కళ్యాణ్ ఆయన పరిపాలన కూడా బాగుంటుంది ఆ పరిపాలన తగ్గట్టుగా హోంశాఖ ఆయనకి ఇస్తే ల్యాండ్ ఆర్డర్ కూడా బాగుంటుంది అది ఇప్పుడు జరిగే ఎన్నికలనైతే పవన్ కళ్యాణ్ కోసం చాలా గొప్పగా చెప్పుకోవాలండి ఎందుకంటే మెయిన్ ముఖ్యమైన పాత్ర పవన్ కళ్యాణ్ గారే పోషించారు ఎందుకంటే అధికార పార్టీకి ఎప్పుడు కూడా పదకొండు సీట్లు అనేవి ఎప్పుడు రాలేదు పదకొండు సీట్లు రావడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పుకోవాలి ఎందుకంటే ఒకరు విడిగా ఫోన్ పోటీ ఉంటే కంపల్సరిగా వైసీపీ వచ్చేది కానీ అలాంటిది ఒక కొత్త పరిపాలన అందిస్తాడు అని ఆయన మీద ప్రజలకు నమ్మకంతో టీడీపీకి మొత్తం పొత్తుతో ఉన్న వీళ్ళందరూ కూటమికి ఓటు వేయడం జరిగింది అలాగే ఆయనతో నమ్మకంతో వేసాం కాబట్టి ఆయనకి మంచి శాఖ హోమ్ మినిస్టర్ లాంటిది కానీ ఇస్తే కేటాయిస్తే ఎందుకంటే ప్రజలకు న్యాయం చేస్తాడనే నమ్మకంతోనే వేశారు ఎందుకంటే రెండు పార్టీలు ఒకేలాగా ఉండేటప్పటికి ఎక్కువ భరోసా పవన్ కళ్యాణ్తో జనాలు వేస్తారు అంటే మీరు ఎక్కడ చూసుకోండి మెజార్టీ అయితే చాలా బలంగా వచ్చింది అంటే ఐదు వేలు పదివేలతో ఎక్కడ గెల నుంచి మేము ముప్పై వేలు నుంచి తొంభై వేలు వరకు వచ్చిన మెజార్టీ వచ్చిందంటే అది ఏ పార్టీకి టీడీపీకి వచ్చిందంటే అది వైసీ జనసేనకు వచ్చినా సరే అది కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతోనే వచ్చింది కాబట్టి వాళ్ళకి ఆ నమ్మకాన్ని కంటిన్యూ అవ్వాలి ప్రజల కోరికలు తీరాలంటే మాత్రం మంచి మంత్రిత్వం శాఖ పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే చాలా బాగుంటుంది అది హోమ్ మినిస్టర్ అయితే ఇంకా బాగుంటుందని అంటే హోమ్ మినిస్టర్ అనేది ఎందుకంటే కొన్ని పనులు అంటే అంటే ఇచ్చే మంత్రి శాఖ బట్టే కదా ఏదైనా పనులు చేయడానికి అవుతుంది కాబట్టి అంటే మినిస్ట్రీ తర్వాత హోమ్ మినిస్టర్ కాబట్టి అలాంటివి ఏమైనా చేయడానికి ఆయన కంపల్సరిగా ఆ అధికారం ఉన్నది ఉంటే కంపల్సరిగా ఆయన చేస్తాడని మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము అది హోమ్ మినిస్టర్ కావాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే యాక్చువల్గా మా కోరిక ఆయన సీఎం అవ్వడం అయినప్పటికీ ఆయన ఒకసారి ట్రై చేసి విఫలమైనప్పటికీ ఎలాగోలా గెలాలని చెప్పేసి ఆయన ఒక దీంతో పొత్తు పెట్టుకోవడం జరిగింది ఆయన ఎలాగోలా గెలిపించాలని చెప్పేసి మేము కూటమికి వేయడం జరిగింది అందువల్ల కంపల్సరీ ఆయనకి ఇస్తే బాగుంటుందని మేము హోమ్ మినిస్టర్ మన కడపలైనా ఇక్కడ ఆడ పాప ఏదిస్తుంటే వాళ్ళ తమ్ముడు ఆడినందుకు ఆ పెట్రోల్ వేసి తగలేస్తారండి వైసీపీ నాయకులు ఎక్కువ రౌడీజాలు ఎక్కువైపోయాయండి వైసీపీ వచ్చిన కానిచ్చి మళ్ళీ రుసుకొండ దగ్గర కబ్జాలు చేస్తారండి భూములు మళ్ళీ మధురవాడి దగ్గర కబ్జా చేయిస్తారు ఎండాడి దగ్గర చేస్తారు మరి శిరపురం దగ్గర కొండలు అక్కడ కూడా ఆపరిస్తారు కబ్జాలు వైసీపీ నాయకులు అది జనసేనకే పవన్ కళ్యాణ్ చేస్తే బాగుంటుంది ఏదైనా హోంశాఖ మట్టుగా పవన్ కళ్యాణ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను డిప్యూటీ సీఎం పదవిస్తామని అంటున్నారు కల్పిస్తే బాగుంటుందా రెండు ఇచ్చిన పర్లేదు హోంశాఖ ఇవ్వాలి మెయిన్ హోంశాఖ ఇస్తాను పవన్ కళ్యాణ్ బాగుంటుంది బాగా చేస్తాడు కూడా పవన్ కళ్యాణ్ మాట అంత బాగుంటుంది పోలీస్ డిపార్ట్మెంట్ అంత అదుపులో తెస్తాడు మొన్న కూడా ఇలా మా చెప్పారు మాట చెప్పారు మాట హోంశాఖ మేము అనుకోం హోంశాఖ ఇవ్వాలని అనుకుంటున్నాం కానీ ఉప ముఖ్యమంత్రి కింద ఇచ్చారు హోంశాఖ ఇస్తేనే మళ్ళీ జనాలు రోడ్డు మీద తిరుగుతారండి లేదంటే రౌడీ పాలన ఇంకా ఎక్కువైపోతారు పవన్ కళ్యాణ్ దిగుతాడే రంగుల్లో బాగుంటుంది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొద్దిగా అలా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి